Hello friends, welcome back to our channel. Bharat తన అత్యాధునిక ఆయుధ సైనిక శక్తితో శత్రు దేశాల గుండెల్లో హడలు పుట్టిస్తోంది. భారత నౌకాదళం గురువారం లేటెస్ట్ టెక్నాలజీ కలిగిన రెండవ అణు సబ్ మెరైన్ ఐఎన్ఎస్ అరిఘాట్ను తన నౌకాదళంలోకి చేర్చుకుంది. నావీ వద్ద ఇప్పటికే ఐఎన్ఎస్ అరిహంత్ రూపంలో ఒక అణు సబ్ మెరైన్ ఉంది. ఐఎన్ఎస్ అరిఘాట్ అణు బాలిస్టిక్ క్షిపణులను కలిగి ఉంటుంది. దీంతో భారతదేశం అణ్వాయుధ దాడి సామర్థ్యం మరింత పెరిగింది. శత్రువులను వణికించే ఈ సబ్మెరైన్ క్షణాల్లో విధ్వంసం సృష్టించగలదు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐఎన్ఎస్ అరిఘాట్ సుమారు 112 మీటర్ల పొడవైన సబ్మెరైన్. ఇందులో K-15 క్షిపణులు అమర్చారు. దీని పరిధి 750 కిలోమీటర్లు. విశాఖపట్నంలోని రహస్య నౌకా నిర్మాణ కేంద్రంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నతాధికారుల సమక్షంలో అరిఘాట్ను నౌకాదళంలోకి చేర్చారు. 6,000 టన్నుల బరువున్న అరిఘాట్ ఐఎన్ఎస్ అరిహంత్ కంటే ఎక్కువ సంఖ్యలో K-15 క్షిపణులను మోసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాట్ రెండు 83 మెగావాట్ల అణు రియాక్టర్ ద్వారా శక్తిని పొందుతాయి. సబ్మెరైన్ ప్రధాన పని నీటి అడుగున దాగి శత్రువుపై దాడి చేయడం లేదా గూఢచర్యం చేయడం. సాంప్రదాయ డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్లు నీటి అడుగున ఉండే సామర్థ్యం పరిమితం. సబ్మెరైన్ ఉపరితలంపై లేదా సమీపంలో ఉన్నప్పుడు అది తన డీజిల్ ఇంజిన్ను ఉపయోగిస్తుంది. ఇది సబ్మెరైన్ బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. డ్రైవ్ చేయడానికి డీజిల్ ఇంజిన్ ఆపివేయాలి. ఈ సమయంలో సబ్మెరైన్ పూర్తిగా దాని బ్యాటరీలపై ఆధారపడి ఉంటుంది. బ్యాటరీని రీఛార్జ్ చేయడానికి కొన్ని రోజుల తర్వాత అది పైకి రావాల్సి ఉంటుంది. శత్రు భూభాగంలో ఇలా చేయడం ప్రమాదకరం. అణు సబ్మెరైన్లకు ఇలాంటి సమస్య ఉండదు. అణు రియాక్టర్ను నడపడానికి ఆక్సిజన్ అవసరం లేదు. దీని కారణంగా అటువంటి సబ్మెరైన్ను ఎన్ని రోజులైనా నీటి అడుగున ఉంచవచ్చు. ఈ రకమైన సబ్మెరైన్ పరిమాణంలో పెద్దది. ఇందులో ఎక్కువ ఆయుధాలు ఉంచడానికి చోటు ఉంటుంది. భూమి, గాలి, సముద్రం నుంచి అణు ఆయుధాలను ప్రయోగించే సామర్థ్యాన్ని పెంపొందించేందుకు 2018 పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చిన ఐఎన్ఎస్ అరిహంత్తో ఐఎన్ఎస్ అరిఘాట్ చేరింది. ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాట్ రెండిట్లో 83 మెగావాట్ల ప్రెషరైజ్డ్ లైట్ వాటర్ రియాక్టర్లు ఉన్నాయి. ఇవి క్రమం తప్పకుండా ఉపరితలంపైకి రావాల్సిన సాంప్రదాయ డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ల మాదిరిగా కాకుండా ఎక్కువ కాలం నీటి అడుగు భాగంలో ఉంటాయి. భారత అణుశక్తితో నడిచే బాలిస్టిక్ సబ్మెరైన్లకు అరిహంత్ తరగతి అని పేరు పెట్టారు. ఈ సంస్కృత పదానికి శత్రువు విధ్వంసకుడు అనే అర్థం. దాని సున్నితత్వం, సముచిత కోసం ఈ పేరును ఎంచుకున్నారు. దీర్ఘకాలిక కొనుగోలు, సామర్థ్య అభివృద్ధి వ్యూహంలో భాగంగా అణు సాంప్రదాయ సబ్మెరైన్లను నిర్మించాలని భారత ప్రభుత్వం యోచిస్తోంది. ఇందులో 5 అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లు, 6 న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్లు 3 దశల్లో నిర్మించనున్నారు.